హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న అన్నయ్య వదిన వాళ్ళు మా ఇంటికి వచ్చారు అని చెప్పాను కదా. సో చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ మా ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో నేను పనులన్నీ పూర్తి చేసుకుని పడుకునేసరికి 2 o'clock అయిపోయిందండి. ఇది సాటర్డే వ్లాగ్ అండి. సో సాటర్డే మార్నింగ్ లేచేసరికి 10 నిమిషాలు తక్కువ 8 అలా అయిపోయింది అనమాట. అండ్ ఈరోజు మేము అన్నయ్య వాళ్ళు వచ్చారు కదా, అన్నయ్య వాళ్ళ పిల్లలకి అవి ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ప్లేసెస్ అవి చూపిస్తాను, మార్నింగే బయటికి వెళ్దాము అనేసి అన్నయ్య అన్నాడు అనమాట. కానీ నాకు నైట్ పడుకోవడానికి లేట్ అయ్యింది. అండ్ అందరూ కూడా బాగా టైర్డ్ అయిపోయారు. సో అందరూ లేచేసరికి 8 o'clock అయిపోయిందండి. ఇంకా లేచి లేవంగానే నాకైతే కంగారు వచ్చిందనమాట. ఎందుకంటే ఈరోజు పిల్లల్ని తీసుకుని అన్ని ప్లేసెస్ తిరుగుదాం అనుకున్నారు కదా. సో ఫస్ట్ అయితే నేను వంట చేయాలి, పిల్లలకి స్నానాలు, ఇలా చాలా పనులు ఉన్నాయనేసి నాకు చాలా కంగారుగా అనిపించింది. సో ఫస్ట్ అయితే మేము జూ పార్క్కి వెళ్దాము, ఫుడ్ ప్రిపేర్ చేసుకుని తీసుకెళ్ళిపోదాము, అక్కడ పిక్నిక్లా సెలబ్రేట్ చేసుకుందాము అన్నట్టుగా అనుకున్నాం అనమాట. సో ఇంకా నేను 8కి లేచి ఫస్ట్ అయితే పిల్లలకి ఒకరి తర్వాత ఒకరికి స్నానానికి వేడి నీళ్ళు అయితే స్టవ్ మీద పెట్టానండి. ఒక 5 మినిట్స్లో నీళ్ళు అయితే కాగిపోయినాయి అనమాట. సో పిల్లల స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే మాత్రము దోశలేమో టిఫిన్ కింద వేసాను, ఇడ్లీలు తెప్పించాను. తర్వాత ఇంకా లంచ్లోకి అయితే మాత్రము వెజిటేబుల్స్ వేసి పలావ్ కింద చేశానండి. తర్వాత ఏమో మటన్ కూర అయితే వండాను అనమాట. మా వారు మటన్ తీసుకొచ్చారు. యాక్చువల్లీ మటన్ తీసుకురావడానికి చాలా టైం పట్టేసిందండి. ఆ మటన్ మార్నింగే షాప్స్ ఏమి ఓపెన్ చేయలేదు, that Saturday కదా, ఎక్కడ షాప్స్ ఏమి మటన్స్ అమ్మట్లేదు అనమాట. సో ఇంకా లేట్ అయింది. ఇంకా నాకు ఈ వంట పూర్తయ్యేసరికి కరెక్ట్గా 10:15 అలా అయిపోయిందండి. ఇంకా బయలుదేరుతున్నాము. నిన్న వదిన నా కోసము కొన్ని స్వీట్స్ అవి తీసుకొచ్చారు కదా. సో అక్కడ జూ పార్క్లో పిల్లలు అవి తింటారు ఉంటాయి అనేసి ఇవి ఒక్కొక్క ప్యాకెట్ అయితే నేను బ్యాగ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. అంటే ఇంకా మనం ఇంకా అక్కడ స్నాక్స్ అవి కొనుక్కునే పని ఉండదు, ఇంకా ఇంట్లో ఉన్నాయి కదా ఇవి కూడా సేల్ అవుతాయి అనేసి ఇవైతే ఒక్కొక్క ప్యాకెట్ కాడికి బ్యాగ్లో అయితే పెట్టుకున్నామండి. ఇంకోండి కార్ కూడా వచ్చేసింది. సో మేమైతే కార్ ఎక్కేసి జూ పార్క్కి అయితే వెళ్తున్నామండి. అసలు నాకు ఆ రోజు నీరసం వచ్చేసిందండి. కార్ ఎక్కగానే నాకు కాళ్ళు చేతులు వణుకొచ్చేసినట్టు వికారంగా అదొక రకమైన నీరసం అయితే స్టార్ట్ అయిపోద్ది. అలా కారు దిగిన మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ నార్మల్ అవుతుంది అనమాట. వామిటింగ్స్ అవ్వలేదు కానీ ఏదో నీరసం, చెప్పలేని నీరసము, కారు ఎక్కిన కొద్దిసేపటికి తలనొప్పి మొదలైపోవడము ఇలా ఉంటుంది అనమాట. నేను మా అన్నయ్యని అదే అన్నాను, అన్నయ్య కారు ఎక్కితే ప్రాణం పోయేంత నీరసం వస్తుంది అన్నయ్య, నేను అందుకనేసే కారు బుక్ చేయొద్దు ఆటో బుక్ చేయండి అంటాను నేను మా ఆయన్ని కూడా. నేను అందుకే కారు ఎక్కనన్నయ్య అనేసి అన్నాను అనమాట. ఇలా అయితే ఎలా అమ్మా, ఎప్పటికైనా కారు కొనుక్కోవాలి కదా మీరు అనేసి అంటున్నాడండి. ఇంకా అసలు ఆ రోజు జూ పార్క్ అస్సలు ఖాళీనే లేదండి, చాలా రష్గా ఉంది. అండ్ జూలో టికెట్స్ తీసుకోవడానికి మనకి ఇప్పుడు అన్ని నో క్యాష్ అనమాట, only online payments. And zoo పార్క్లోకి plastic అసలు తీసుకెళ్ళనివ్వరు. సో ఇక్కడ ప్లాస్టిక్ కవర్ ఉందనేసి దాన్ని తీపిచ్చేసి డస్ట్బిన్లో పాడేశారనమాట. జూ పార్క్ లోపలికి అయితే వచ్చామండి. ఫస్ట్ అయితే పిల్లలకి అక్వేరియం చూపిద్దామని ఇక్కడికి వచ్చాము. ఎక్కడా కూడానండి క్యాష్ తీసుకోవట్లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. సో ఇది ఆన్లైన్ పేమెంట్ ఎలా చేసుకోవాలి అన్నది ఇక్కడ నేను మీకు ప్రాసెస్ చూపిస్తాను, మీకు ఉపయోగపడుతుంది అనేసి ఇది కూడా వీడియో తీసానండి. సో ఇదిగోండి, ఇక్కడ మనకి QR code ఉంది కదా, దాన్ని అయితే మనము ఫోన్పేలో కానీ లేదా QR code scanning ఉంటుంది కదా, అక్కడ స్కాన్ చేసుకోవాలి. తర్వాత మన మొబైల్ నెంబర్ అవి ఎంటర్ చేసుకుని నెంబర్ ఆఫ్ టికెట్స్ కూడా ఎంటర్ చేసుకోవాలండి. సో ఇప్పుడు మనం ఇక్కడ ఫిష్ అక్వేరియంకి టికెట్ తీసుకుంటున్నాం కాబట్టి అక్కడ మనము టికెట్స్ ఎన్ని కావాలో క్లిక్ చేసి మనము పేమెంట్ మెథడ్ని చూస్ చేసుకోవాలి. అంటే SBIనా ఇవన్నది చూస్ చేసుకుని మనం అక్కడ ఎంటర్ చేసుకోవడమే. సో ఇలా టికెట్ అయితే బుక్ చేసుకోండి.
గుర్తుంచుకోండి, జూ పార్క్లో ఎక్కడ మనకి క్యాష్ తీసుకోవట్లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఈ నెహ్రూ జూలాజికల్ పార్క్కి మనకి ఒక మొబైల్ యాప్ కూడా ఉంది ప్లే స్టోర్లోని, అది డౌన్లోడ్ చేసుకుని కూడా మనము టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. సో ఇదిగోండి, ఫిష్ అక్వేరియం లోపలికి అయితే వచ్చేసాము. ఇందులో చాలా రకాల ఫిషెస్ అయితే ఉంటాయి కదా. ఇది చూడండి, ఈ ఫిష్ అయితే మస్బుక్ లాగా ఉంది. ఈ ఫిష్ చూసారా, ఒకటే ఉంది, అది పైన అద్దానికి మనకి అలాగ రెండులాగా కనిపిస్తున్నాయి అనమాట. చాలా బాగుంటాయి. అండ్ నేను రిపీటెడ్గా జూకి రావడము నాకు ఏం పెద్ద అంత థ్రిల్లింగ్గా అనిపించట్లేదు. కానీ మా దీక్ష మా దినేష్ ఫస్ట్ టైం వచ్చారు కదా, మా దీక్ష తల్లి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. అండ్ ఇక్కడ నేను ఒక ఇన్ఫర్మేషన్ మీకు చెప్తానండి. సో మీరు ఎవరైనా వెళితే కనుక అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ జూ పార్క్లో మనకి ఎలక్ట్రికల్ వెహికల్స్ అయితే ఉన్నాయి కదా, అవి ఎవ్వరు తీసుకోవద్దండి, శుద్ధ దండగా అనమాట. ఒక్కొక్కరికి టికెట్ నార్మల్ డేస్లో అయితే వీక్ డేస్లో 95 రూపీసే, అదే హాలిడేస్లో వీకెండ్స్లో వస్తే కనుక 110 రూపీస్, పిల్లలకైతే 60 రూపీస్ అండి టికెట్. అదే హాలిడేస్లో అయితే 90 రూపీస్ అలా ఉంది. సో ఇది మేము తీసుకున్నాము, ఎందుకంటే పిల్లలతో నడవలేము, బ్యాగ్స్ అవి ఉన్నాయి కదా అని తీసుకున్నామండి. మొత్తానికి మాకు 680 రూపీస్ అయింది, అంటే 700 రూపీస్ అయితే ఖర్చు అయింది కదా. సో 700 రూపీస్ అది తీసుకున్నాము, పెద్దగా నడవక్కర్లేదు, మొత్తం దీని మీద తిరిగేసి చూసేయచ్చు జూ. ఇది త్వరగా కంప్లీట్ చేసేసుకుని వేరే ప్లేసెస్ని కూడా కవర్ చేద్దామని మేము అనుకుని ఇది టికెట్ ఇంతంత కాస్ట్ ఉన్నా కూడా మేము తీసుకున్నామండి. తీసుకుని ఇది ఎక్కిన తర్వాత అసలు శుద్ధ దండగా అనిపించింది. ప్రతి ఒక్కరు దీని మీద కంప్లైంట్ చేయాలని అనుకున్న వాళ్ళే అనమాట, మాతో పాటు ఎక్కారు కదా. జస్ట్ వెహికల్ని మేము 3 టైమ్స్ మాత్రమే ఎక్కామండి. వాళ్ళు మాకు తిప్పి చూపించింది ఏమీ లేదు, మొత్తం మేము నడిచే చూసాము. ఈ మాత్రం దానికి ఎందుకు టికెట్ తీసుకున్నాం అనిపించింది. ఇప్పుడైతే ఎక్కాం కదండి, ఎలా ఎక్కిన ఒక్క నిమిషానికి మమ్మల్ని వాళ్ళు టార్టాయిస్ అలాగే రెప్టైల్ హౌస్ దగ్గరికి అయితే తీసుకెళ్ళి డ్రాప్ చేసేసారనమాట. ఈ రెప్టైల్ హౌస్ మనకి ఫస్ట్ పాయింట్, ఇది చూసుకుని రండి, వచ్చిన తర్వాత ఏ వెహికల్ అయితే ఇక్కడ ఉంటుందో ఆ వెహికల్ అయితే ఎక్కేసేయండి అనేసి అన్నారండి. సో మేమైతే రెప్టైల్ హౌస్ దగ్గరకు వచ్చి ఫస్ట్ స్నేక్ హౌస్కి వెళ్ళాము. ఇది వరకట్లాగా లేదండి జూ పార్కు. ఇది వరకు స్నేక్ హౌస్ చూడడానికి మనకి టికెట్ ఫ్రీ అనమాట. కానీ ఇప్పుడు స్నేక్ హౌస్కి అడల్ట్స్కి అయితే 30 రూపీస్ టికెట్ పెట్టారు. కిడ్స్కి అయితే మాత్రము, చిన్నపిల్లలకైతే మాత్రము 10 రూపీస్ అనమాట. సో ఫస్ట్ అయితే వచ్చి మేము స్నేక్ హౌస్లోని అన్నీ చూసుకుంటూ వచ్చామండి. సో ఇక్కడ స్నేక్ హౌస్లో ఆల్రెడీ నేను చాలాసార్లు చూశాను. నేను చిన్నప్పుడు వచ్చినప్పుడు మాత్రం దీన్ని చూసి చాలా థ్రిల్ ఫీల్ అయ్యాను. తర్వాత అయితే ఇక్కడ మనకి నిశాచార జంతుశాల అనేసి ఉందండి. అది ఎప్పుడు చూడలేదు నేను, ఇదైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో ఇది చూడడం కోసం అయితే వచ్చాను. చాలా బాగుంది. అంటే చీకటిగా ఉండడము ఆ యానిమల్స్కి ఇష్టం కదా, సో చీకటిగా చేసేసారనమాట. అలాగే చూసుకుంటూ వెళ్తున్నాము. ఒక 5-6 అవుల్స్ వరకు కనిపించాయండి గుడ్ల గుబ్బలు. ఇంకా మిగతా అన్ని బొమ్మలు పెట్టి వాటి గురించి అయితే మ్యాటర్ అయితే రాశారనమాట. ఇది చూసేసి తర్వాత లాస్ట్గా మనకి ఇక్కడ క్రొకోడైల్స్ ఉంటాయి, అవి కూడా చూసేసేయండి అన్నారని అవి కూడా చూసామండి. ఇంకా అప్పటికే మాకు 2 o'clock అయిపోయింది అనమాట. ఇంకా 2 అయిపోయింది కదా, తినేసప్పుడు వెహికల్ ఎక్కుదామనేసి ఇక్కడైతే అందరము కూర్చున్నామండి. ఇక్కడ కూర్చుని మేము పిక్నిక్ లాగా చేసుకుంటున్నాము. ఈరోజు వంట అయితే నేనే చేశాను. వీళ్ళకి నచ్చుతుందా లేదా, నచ్చుతుందా లేదా అని భయపడుతూ చేశానండి. పలావ్ అయితే బాగా వచ్చింది. మటన్ అయితే మాత్రము చాలా లేత మాంసం అనమాట. గ్రేవీ లాగా కరిగిపోయిందండి. కుక్కర్ ఒక 3 విజిల్స్కి మొత్తం పేస్ట్ అయిపోయింది అనమాట. ఇంకా అందరం అయితే ఇలాగా కూర్చుని మేము లంచ్ అయితే చేసేసాము. పిల్లలైతే మాత్రము చాలా బాగా ఎంజాయ్ చేశారండి. వాళ్ళు త్వరగా తినేసి కొంచెం కొంచెము తర్వాత హైడ్ అండ్ సీక్ ఆడుకున్నారు, ఐస్ అండ్ వాటర్ ఆడుకున్నారు ఇలాగనమాట. ఇది అయిపోయిన తర్వాత వెహికల్ ఎక్కాలి కదండి. వెహికల్ ఎక్కడం కోసం అయితే బయటకు వచ్చాము. ఎంతసేపు అయినా ఒక్క వెహికల్ రాదు. వచ్చిన వెహికల్ కూడా ఇక్కడ కాదు, మీరు అక్కడ ఎక్కాలి ఇక్కడ ఎక్కాలి, అంత దూరం నడిచిరండి అక్కడ ఎక్కించుకుంటానని ఖాళీగా ఉన్నా కూడా ఏ వెహికల్ ఎక్కించుకోలేదండి. మొత్తం జూ పార్క్ అంతా నడుచుకుంటూనే మేము చూసేసాము. ఇంకెందుకు మేము 700 రూపీస్ అంటే టికెట్ తీసుకున్నా చెప్పండి, వెహికల్ అయితే ఎక్కించుకోలేదనమాట. చివరికి మమ్మల్ని ఒక పాయింట్ దగ్గర దింపారా, మళ్ళీ ఎగ్జిట్ దగ్గరికి తీసుకొచ్చేసారు. ఇంకా మిగతా జూ పార్క్ అంతా నడిచి చూసాము. ఈ మాత్రం దానికి టికెట్ ఎందుకు తీసుకున్నాము అని అనిపించిందండి. మీలో ఎవరైనా జూ పార్క్కి వెళ్తే ఆ ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకోవద్దు. ఆల్రెడీ ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. నేనైతే నాకు ఇది నచ్చలేదు. నేనైతే దాని గురించి బ్యాడ్ రివ్యూ కింద కూడా నేను షేర్ చేస్తాను వాళ్ళ వెబ్సైట్కి వెళ్ళి. నాకైతే అసలు నచ్చలేదు అనమాట. చాలా కమర్షియల్ అయిపోయింది జూ పార్క్ అని అనిపించిందండి. సో అక్కడ నుంచి అయితే మేము ప్రసాద్ ఐమాక్స్కి వచ్చాము. దారిలో స్నాక్స్ అవి తినేసి ప్రసాద్ ఐమాక్స్ దగ్గరికి అయితే వచ్చామండి.
మేము ఆల్రెడీ ఒకసారి ప్రసాద్ ఐమాక్స్కి వచ్చినప్పుడు 3000 రూపీస్ అంటే ఒక కార్డ్ తీసుకున్నామని చెప్పాను కదండి. 3000తో మనం కార్డ్ తీసుకుంటే మనకి 700 రూపీస్ అయితే వాళ్ళు బోనస్ అమౌంట్ అయితే ఇచ్చారనమాట. సో లాస్ట్ టైం మేము 1500 వరకు యూజ్ చేసేసాము అని చెప్పాను కదండి. ఇంకా కార్డులో అమౌంట్ ఉంది, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు యూజ్ చేసుకుంటామని చెప్పాం కదా. సో ఇప్పుడు మా దగ్గర కార్డు ఉంది కాబట్టి మేము మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అయితే ఇక్కడికి వచ్చామండి. ఇంకా కార్డు మనకి ఎలాగో 1 ఇయర్కి ఎక్స్పైర్ అయిపోతుంది కదా, ఇప్పుడు పిల్లలు ఎంజాయ్ చేస్తారని వచ్చాము. సో ఫస్ట్ అయితే ఇక్కడికి రాగానే మా దినేష్ని అయితే ఇది ఎక్కించామండి. మా దింతల్లి అయితే కొంచెం సేపు భయపడ్డాడు పైకి ఎగురుతున్నప్పుడు. నెక్స్ట్ అయితే మా అన్నయ్య వదిన షాపింగ్ చేసుకుంటున్నారు. నేను మా వారు పిల్లలు నలుగురిని తీసుకుని అయితే ఫస్ట్ ఫ్లోర్కి సెకండ్ ఫ్లోర్కి వచ్చేసామండి. ఫస్ట్ ఫ్లోర్లో ఏమీ లేవు అనేసి మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. మా దినేష్ ఎప్పటి నుంచో వీడియో గేమ్స్ ఆడుకుంటాను, వీడియో గేమ్స్ ఆడుకుంటాను అన్నాడు అనేసి దినేష్ని తీసుకుని అయితే ఇక్కడికి వచ్చామండి. చాలా బాగా ఎంజాయ్ చేశారు మా దినేష్ ఏంటి, షాను, మను, దీక్షిక. ఇక మా మను చెప్పాలండి, దాని బలమంతా ఉపయోగించేసి అసలు తెగ ఆటలాడేసింది అనమాట. ఇది ఉంది కదా, ఇలాగ కదుపుతూ ఉంటే దానికి ధర్మకోల్స్వి ఉంటాయి కదండి, బబుల్స్ లాంటివి, అవి పైకి ఎగురుతున్నాయి అనమాట. ఎవరెంత ఫోర్స్గా కదిపితే అవి అంత ఫాస్ట్గా పైకి ఎగురుతున్నాయి. ఇక మా మను బక్కది ఎంత బలమంతా ఉపయోగించి తెగ కదిపేసిందండి. ఎలా అయితే మాత్రము చాలా ఎత్తుగా అయితే లేపిందనమాట. ఇక తర్వాత అయితే మాత్రము మా దినేషు ఇంకొక బైక్ గేమ్ లాంటివి ఆడతాను భవనత్త అంటే మళ్ళీ మా దినేష్ని అయితే ఇక్కడికి తీసుకొచ్చాము. ఇది కూడా ఏదో వీడియో గేమ్ అంట. నాకైతే అసలు ఇలాంటివి ఏమీ తెలియవండి. మా దినేష్ అయితే మాత్రము కాసేపు అయితే ఆడుకున్నాడు అనమాట. ఇక మరి మొత్తం మా దినేష్ ఆడుకుంటున్నారు కదా, ఈ లోపల షాను మను అయితే పక్కనే వెహికల్ ఉంది, అది కూర్చుని ఆడుతున్నారు. అది మేము టికెట్ తీయలేదు, జస్ట్ కూర్చున్నారంతే. తర్వాత అయితే ఇక్కడకు తీసుకొచ్చామండి. మా షాను మను తీష్క ఇదే గేమ్ని 3 టైమ్స్ అయితే ఆడేశారండి. ఒక్కో దానికి టికెట్ 130 రూపీస్ ఎంత అనుకుంటా, 130నో 60నో అనుకుంటానండి. ఇది నాకు ఎగ్జాక్ట్గా గుర్తుకులేదు. కార్డే కదా, వాళ్ళు ఇలాగా ఆడి నొక్కుతుంటే వాళ్ళ టికెట్ కట్ అయిపోతుంది అనమాట, అమౌంట్ అంతా కట్ అవుతుంది. సో ఏమీ లేదు, దీని మీద నుంచోవడము, గట్టిగా ఎవరు ఎక్కువగా సేపు జంప్ చేస్తే వాళ్ళకి ర్యాంకింగ్ అయితే వస్తుందన్నమాట. సో ఫస్ట్ ఒకసారి ఆడేశారా, మళ్ళీ తర్వాత అయితే ఇక్కడ కార్ బొమ్మ దగ్గరికి వచ్చారండి, ఇక్కడ ఆడుకుంటున్నారు. తర్వాత మళ్ళీ అదే కావాలన్నారన్నమాట, మళ్ళీ ఆ జంపింగ్స్ ఆడతానంటే మళ్ళీ సెకండ్ టైం తీసుకెళ్ళి ఆ జంపింగ్ ఎక్కించాము. ఈ లోపల మా దినేష్ అయితే మాత్రము నేను బైక్ రైడ్ చేస్తాను అని అడిగితే వాళ్ళనేమో బైక్ రైడింగ్ దగ్గరికి తీసుకొచ్చాము. ఇప్పుడు అసలు ఫుల్ నవ్వుతారండి. ఇక్కడ ఇది ఒక్కొక్కరికి 130 రూపీస్ అనమాట. దినేష్ ఫస్ట్ షాను ఇద్దరు ఆడుతున్నారండి. టికెట్ తీసుకున్నాము. ఏమీ లేదు, మంకీ చెట్టు ఎక్కుతుంటే మనము దాన్ని కొట్టాలన్నమాట. ఈ గేమ్ అయితే మాత్రము షాను, మను, దీక్షిక, మా దినేష్ తెగ ఎంజాయ్ చేశారండి. ఈ ఒక్క గేమ్నే 2 టైమ్స్ ఆడారనమాట. ఇది ఫుల్ కామెడీగా ఉంటుంది. నేను ఒరిజినల్ వాయిస్ ఉంచుతాను, చూడండి ఒకసారి.
ఆడు ఆడు, ఆడమ్మా.
చచ్చింది, చిదిగిపోయింది మంకీ. కొట్టరా, కొట్టు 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 కొట్టు.
మా షాను మా దినేష్ ఆల్రెడీ ఆడేసారా. తర్వాత మళ్ళీ తీష్కకి మనుకి టికెట్ తీసుకున్నామండి. అప్పుడైతే మాత్రం మా షానుకి కంగారు వచ్చేస్తుంది అనమాట, ఎక్కడ అవుట్ అయిపోతారని గట్టి కొట్టు గట్టి కొట్టు అని అరిసేస్తుందండి. ఎంత నవ్వొచ్చిందని. తర్వాత అయితే మాత్రం ఇలాగ 7D షోలు 3D షోలు ఉంటాయి కదా, అక్కడికి అయితే తీసుకొచ్చాము. మా షాను అయితే మాత్రము ఓషన్ సెలెక్ట్ చేసుకుంది, మా దినేష్ ఏదో సెలెక్ట్ చేసుకున్నాడండి. అవి ఇంకా అవి 3 డేస్ కదా, ఎలా తిరుగుతా అలాగా తిరిగేస్తున్నారు అనమాట. వాళ్ళకి ఏం కనిపిస్తుందో ఏం మనకు తెలియదు. మా అన్నయ్య మాత్రము అది చిన్నపిల్లలది అనమాట, ఇది పెద్దోళ్ళది. లాస్ట్ టైం నేను ఎక్కాను, మీకు గుర్తుందా? నేనైతే ఇది తెగ అరిసేసానండి. మా అన్నయ్యకి అసలు భయమే లేదు, అస్తమానం ఎక్కుతూ ఉంటాడంట. మా అన్నయ్య అయితే భయపడలేదు. ఏంటని నేనైతే తెగ కేకలేసాను, నువ్వు అసలు కేకలో పెట్టలేదు ఏంటంటే నాకు అలవాటు అయిపోయిందమ్మా అనేసి అన్నాడండి మా అన్నయ్య. సో హైమాక్స్లో అయితే పిల్లలు తెగ ఎంజాయ్ చేశారండి. బాగా ఎంజాయ్ చేసిన తర్వాత ఇంక ఇంటికి బయలుదేరాం.
టైం అయితే 9 o'clock అవుతుందండి. జస్ట్ ఇప్పుడే వచ్చాము, ఒక 10 minutes అవుతుంది. వచ్చి అయితే ఫేస్ వాష్ చేసుకుని రెడీ అయ్యాము. ఈరోజు మా అన్నయ్య మా వదింది పెళ్లి రోజు అని చెప్పాను కదండి. సో అన్నయ్య వాళ్ళ చేత అయితే కేక్ కటింగ్ అయితే చేపిస్తున్నాను. అది అయిన తర్వాత పప్పు రుబ్బుకోవాలి. ఇగో గిన్నెలు ఉండిపోయినాయి, మార్నింగ్ హడావుడి హడావుడి కింద పనులు చేశాను కదా, ఆ గిన్నెలు ఉండిపోయినాయి, వాటిని క్లీన్ చేసుకోవాలి. అండ్ తర్వాత ఏంటంటే ఇంక ఇప్పుడు వంట ఏం చేయట్లేదు, అందరికీ పొట్ట ఫుల్గా ఉంది, చాట్లు గీట్లు అవి ఇవి తినేసామేమో, ఫుల్గా ఉంది. మార్నింగ్ చేసిన బిర్యానీ ఉండిపోయింది, పెరిగేసుకుని తినేస్తాము. ఇప్పుడు కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నామండి.
ఈరోజు మా అన్నయ్యది మా వదినది పెళ్లి రోజు అండి. మామూలుగా అన్నయ్య వదిన వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే కేక్ కటింగ్ అయితే చేసుకుంటారు. సో మా అన్నయ్య వదిన మా ఇంటికి వచ్చి నన్ను సర్ప్రైజ్ చేశారు కదా, సో నేను కూడా మా అన్నయ్య మా వదినకి సర్ప్రైజ్ చేయాలి, హ్యాపీ చేయాలి అనేసి మార్నింగ్ మేము జూ పార్క్కి వెళ్ళడానికి ముందు కేక్ అయితే ఆర్డర్ ఇచ్చి రమ్మన్నాను. మా వారు కూరకు వెళ్ళారు కదా, అప్పుడైతే వీళ్ళకి కేక్ అయితే ఆర్డర్ ఇచ్చి వచ్చారన్నమాట.
ఏమని చెప్తాము? హ్యాపీ యానివర్సరీ అని చెప్తాము. లైట్ కట్టేమ్మా, అన్ని లైట్లు కట్టే. హ్యాపీ యానివర్సరీ అమ్మ, క్లాప్స్ కొట్టండి అమ్మా. మెనీ మోర్ రిటర్న్స్ అన్నారేమో లేకపోతే. అదే కొయ్యనయ్యా.
దినేషు మీరు వెళ్ళండి అమ్మా. రే దినేషు నువ్వు వెళ్ళు, దీక్షమ్మ నువ్వు కూడా వెళ్ళు. దీక్షి ఇది వెళ్ళు, అమ్మ పక్కకి వెళ్ళమ్మా, అమ్మ పక్కకి వెళ్ళకపోయావా?
నాకు ఫ్లవర్ కావాలి.
సాంగ్ ఫోన్లో అయినా పెట్టాల్సింది పెళ్లి రోజు సాంగ్లు. ఎల్లో ఒక లడ్డు నాకు ఉండండి, నీకేలే నీకే అది.
నాకు పైకి హాఫ్ కావాలి. నాకు రెండు కావాలి, వైట్ బ్లాక్.
ప్లేట్లు కూడా ఉన్నాయేమో చూసాను ఆ కవర్లో. పాట ఏమన్నా పిల్లలకి. అక్షయ్ మీరు కూడా పెట్టుకోండి మీ నాన్నకి. మీ తీషమ్మా నువ్వు కూడా రావే తల్లి.
నేను
కానీ బాగుంటుంది కదా టేస్ట్ దగ్గర. హ్యాపీ యానివర్సరీ అన్నయ్య, హ్యాపీ యానివర్సరీ. మీరు నాకు సర్ప్రైజ్ ఇచ్చారు కాబట్టి మీకు నేను సర్ప్రైజ్ ఇచ్చాను. మీరు కూడా.
అది చూడు దొంగ చూడు.
నేను, పిల్లలు, మా అన్నయ్య మాత్రమే ఫుడ్ అయితే తీసుకున్నాము. ఇక మా వారికి అయితే మాత్రము ఫీవర్ వచ్చేసిందండి. ఎందుకో తెలీదు, అక్కడ ఉండగానే వికారంగా ఉంది, పులపరంగా ఉంది నాకు అంటా ఉన్నారు. ఇంకా త్వరగా అందుకే వచ్చేసామన్నమాట. మా వారికి బాగోలేదనేసి. ఇంకా ఆయనకేమో జ్వరం వచ్చేసిందండి ఇంటికి వచ్చిన తర్వాత. మా వదినేమో నేను ఏం తినను బాబా అనేసి మా వదిన పడుకుని పోయింది. ఇంక ఇంట్లో అందరూ పడుకున్నారండి. టైం అయితే 12 o'clock అయిపోతుంది ఇప్పుడు. నేను ఇంకా ఇప్పుడు పప్పు రుబ్బడం అయితే స్టార్ట్ చేయాలి. దానికన్నా ముందు పప్పు రుబ్బాలి అంటే ఫస్ట్ గిన్నెలన్నింటినీ క్లీన్ చేయాలండి. ఆ ప్లేస్ నీట్గా క్లీన్ అయిన తర్వాత అప్పుడు పప్పు రుబ్బుతాను. ఇంకా పప్పు రుబ్బేస్తాను కాబట్టి ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నానండి. ఇడ్లీ రవ్వని తీసుకుని దాన్ని అయితే కడిగేసి నీళ్లు పోసాను అనుకోండి, లోపల నానుతాయి కదా. సో అది కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఇంక నేనైతే ఆ వైట్ డ్రెస్ పాడైపోతుంది అనేసి నైట్ డ్రెస్ వేసేసుకున్నానండి. నైట్ డ్రెస్ వేసుకుని ఫోన్లో వీడియోస్ని వింటూ త్వర త్వరగా ఈ గిన్నెలు అయితే తోముతున్నాను. ఎన్ని గిన్నెలు అయిపోయాయో చూసారండి. మార్నింగ్ జూ పార్క్కి వెళ్తున్నాం అనేసి చాలా ప్లేట్లు అయితే తీసుకుని వెళ్ళాము అక్కడికి. ఈ క్యాను ఇవన్నీ తీసుకెళ్ళాం కదా. అండ్ మార్నింగ్ వంట చేసిన తర్వాత నేను గిన్నెలు అయితే క్లీన్ చేయలేదనమాట. ఇంకా ఆ గిన్నెలు కూడా ఉండిపోయినాయి. మా మను నేను పడుకుంటే కానీ పడుకోదండి, అది కూడా నా వెనకాల అలాగ నుంచుని ఉన్నదనమాట. పడుకోవే పడుకోవే అన్నా కూడా పడుకోవట్లేదు.
ఇంకా నేనైతే మాత్రం పడుకుంటే పడుకో, లేకపోతే మానే అనేసి నేను నా పని చేసుకుంటున్నాను. ఈ లోపల మా వారికి ఫీవర్ తగ్గినట్టుంది, ఆకలేస్తుంది అంటూ వంటగదిలోకి వచ్చారు. కేక్ ఉంది పైన, కేక్ అయితే తింటున్నారన్నమాట. అన్నం తింటారా అని అడిగాను, అన్నం ఏమి తినను అన్నారు. ఇంకా ఆయన ఏమో కేక్ తింటున్నారు, నేనేమో గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఈ గిన్నెలు ఎన్ని ఉన్నాయో చూసారా? ఫస్ట్ మార్నింగ్ నైట్ క్లీన్ చేసిన గిన్నెలు అయితే ఉంటాయి కదా, వాటిని సర్దుకోలేదనమాట. గిన్నెలు తోమడం కంప్లీట్ అయ్యింది. ఇంకా గిన్నెలు సామాన్లు కడిగిన అందులో ఇందులో వేసుకోవాలి కదా, స్టాండ్ చూస్తే దాని నిండా గిన్నెలు ఉన్నాయి. సో ఎక్కడ గిన్నెలు అక్కడనైతే త్వరగా సర్దుకుని వీటిని అయితే కడగడం స్టార్ట్ చేశానండి. నిజంగా ఎన్ని గిన్నెలు ఉన్నాయంటే కడగాల్సినవి 1 అవర్ టైం పట్టేసిందండి. 1 అవర్ టైము గిన్నెలు తోమడానికి కడగడానికే పట్టిందనమాట. ఇంకా వాటిని అయితే టకా టకా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. నాకైతే ఇలా పనిచేసేటప్పుడు ఖాళీగా ఒక్క పని మీదే ఉండబుద్ధి కాదండి, ఖచ్చితంగా వీడియోస్ వింటూనే చేస్తాను. ఏదో వీడియోలు వింటున్నాను, అసలు ఆ రోజు ఏ వీడియోలు విన్నానో తెలియదు కానీ దగ్గర దగ్గర ఒక 10 వీడియోలు వినేసానేమో. పప్పు రుబ్బుతూ, గిన్నెలు తోముతూ, గ్యాస్ స్టవ్ను అవన్నీ క్లీన్ చేస్తూ ఒక 10 వీడియోలు అయితే వినేశాను. సో గిన్నెలు తోమడం అయితే పూర్తయిందండి. ఆ గిన్నెల స్టాండ్ తీసుకెళ్ళి బయట పెట్టి దానిపైన దుమ్ము పడకుండా చున్నీ కప్పేసాను. ఇంకప్పుడు పప్పు రుబ్బాలి. ఈరోజైతే నేను ఇడ్లీకే నానబెట్టానండి. ఇంకా దోశలు అయితే మిక్సీ వేస్తున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఫ్రిడ్జ్ కూడా ఖాళీ ఉండట్లేదు అనమాట ఈ పప్పులు ఎక్కువ రుబ్బుతుంటేనే. అందుకని జస్ట్ ఒక రోజు 2 రోజులకి సరిపడా మినపప్పు అయితే నానబెట్టాను. ఇంకా మినపప్పును అయితే గ్రైండర్లో వేసుకుంటున్నానండి. దీన్ని అయితే రుబ్బేస్తున్నాను అనమాట. ఇడ్లీ పప్పుని నాకు మిక్సీలో వేస్తుంటే అసలు నచ్చట్లేదండి. మా వారైతే నేను ఇంకా తినను ఇలాంటి ఇడ్లీలు వేస్తుంటే అంటున్నారు. గ్రైండర్లో వేసి రుబ్బితే రుబ్బితే లేకపోతే మానే అంటున్నారు అనమాట. ఇంకా అందుకనేసి గ్రైండర్లో రుబ్బుతున్నాను. ఇల్లు మళ్ళీ ఒక్కసారి డీప్ క్లీన్ చేయాలండి. విసుగొచ్చేస్తుంది నాకు ఈ బొద్దింకలతో. ఎన్ని నా ప్రయత్నంలో నాకు చేయగలిగిన కాడికి నేను చేస్తున్నాను. ఇల్లు అక్కడికే నేను చిరాగ్గా కూడా ఉంచుకోనండి. నాకు వీలైనంత వరకు నేను శుభ్రం చేస్తూనే ఉంటాను. ఆ గ్యాస్ స్టవ్ని ఏంటి, కింద ప్లాట్ఫామ్ ఏంటి అంతా శుభ్రం చేస్తూనే ఉంటాను. అయినా కూడా ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయి నాకు తెలీదు. గ్రైండర్ కదిపితే బొద్దింకలు, మిక్సీ జార్ని మిక్సీని కదిపితే బొద్దింకలు, అవి కూడా ఒక్క పెద్ద బొద్దింక మా ఇంట్లో కనపడదు. అన్నీ చిన్న చిన్న బొద్దింకలు నా ప్రాణం తీసేస్తున్నాయి. అవి పిచ్చ చిరాకు వచ్చేస్తుంది అనమాట నాకు. ఇంకా మళ్ళీ ఒక్కసారి డీప్ క్లీనింగ్ పెట్టుకుని మళ్ళీ ఏదో ఒకటి చేద్దాము అనేసి అనుకుంటున్నాం నేను మా వారు. ఇంక ఇక్కడికైతే పప్పు రుబ్బడం కంప్లీట్ అయ్యిందండి. రవ్వ కూడా కలిపేసుకున్నాను. ఇంక ఇదిగో గ్యాస్ స్టవ్ని మార్నింగ్ నుంచి నేను వంట హడావిడిగా చేసి వెళ్ళిపోయాను కదా, క్లీన్ చేయలేదనమాట. అండ్ మార్నింగ్ ఏమైందో తెలుసండి, రోజు దోశలు ఇంచక్కా వస్తాయా, మార్నింగ్ ఎంత విసిగిచ్చేసిందో. ఈ ముక్కలన్నీ దోశ ముక్కలేనండి. ఆ దోశ పైన అంత విసిగి తెప్పించేసింది. ఒక 3 దోశలు అయితే పాడైపోయినాయి అనమాట. తర్వాత నుంచి దోశలు బాగా వచ్చినాయి. ఆ దోశల్ని అట్ల పెనంతో ఇలా ఇలా అంటాం కదా, అవన్నీ ప్లాట్ఫామ్ మీద పడిపోయి చిరాకు అయిపోయింది అనమాట. సో ఇంకా నేను అవన్నిటిని క్లీన్ చేసేసుకుని తర్వాత అయితే ఈ గ్రైండర్ వీటిని కూడా తోమేసుకున్నానండి. ఇవి తోమడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఈ గ్యాస్ స్టవ్ని ప్లాట్ఫామ్ని క్లీన్ చేసుకున్నా. అప్పుడు నాకు గిన్నెల్లోకి పడదు కదా, అందుకనేసి ఇక ఈ గ్రైండర్ వీటిని అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట.
వీటిని కూడా క్లీన్ చేసేసి బయట గాలికి ఎండబెడతాను. నార్మల్గా గ్రైండర్ క్లీన్ చేసేసి అలా వదిలేస్తే పురుగు పట్టేస్తుంది అనేసి విన్నానండి. అందుకనేసి నేను వీటిల్లో తడి లేకుండా బయట ఆరబెట్టుకుంటాను అనమాట. కొంచెమైనా ఎండ తగిలేలాగా పెడతాను. ఇంకా గ్రైండర్ అవి క్లీన్ చేయడం కంప్లీట్ అయ్యింది. గ్యాస్ స్టవ్ని కూడా క్లీన్ చేసేసుకున్నాను అనుకోండి, మార్నింగ్ మళ్ళీ వంట చేసేటప్పటికి నీట్గా ఉన్న ఈ గ్యాస్ స్టవ్ని ఇవి చూసుకుంటే చాలా హాయిగా అనిపిస్తుంది. సో అందుకనేసి ఇవన్నీ అయితే మళ్ళీ క్లీన్ చేస్తున్నాను అనమాట త్వర త్వరగాని. అందరూ పడుకున్నారండి, నాకు చాలా నిద్ర వస్తుంది. కానీ ఈ వంటగదిలో పని పూర్తయిపోతే ఒక హాయిగా ఉంటుంది. మళ్ళీ లేదు అంటే పొద్దున్నే దీనికోసం ఒక గంట ముందు లెగిసి మళ్ళీ ఇవన్నీ చేసుకోవడం ఇవన్నీ నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. నైట్ లేటుగా అయినా పడుకోమన్నా పడుకుంటాను, కానీ మార్నింగ్ కొంచెం త్వరగా లేగు అంటే నేను లెగలేనండి. నాకు మార్నింగ్ నిద్రను అస్సలు సాక్రిఫైస్ చేయాలనిపించదు. నైట్ కావాలంటే కొంచెం లేట్గా అన్ని పనులు పూర్తి చేసుకునైనా పడుకుంటాను తప్పించి నేను మాత్రం మార్నింగ్ లెగలేనమ్మా, నాకు అసలు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇంకా ఇవి గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేసేసాను. ఈ ప్లాట్ఫామ్ అయితే క్లీన్ చేయాలి. సో ఇంకా దానికోసం అయితే గ్యాస్ స్టవ్ దగ్గర ఉండే అన్నీ తీసి కింద అయితే పెట్టుకుని ఇంకా దీన్ని అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. సో వీటన్నిటిని క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎక్కడ తడి లేకుండా వైఫర్తో అయితే మొత్తం వాటర్ని అయితే లాగేశానండి. సో ఇంకో ఇలా క్లీన్ చేశాను. వీటన్నిటిని బయట పెట్టి ఇలా చున్నీ కప్పేశాను.
టైం అయితే 1 o'clock అయిపోయిందండి. ఇప్పటికి ఆ గిన్నెలు తోమాను, పప్పు రుబ్బాను అండ్ ఈ గ్యాస్ స్టవ్ని కౌంటర్ టాప్ని శుభ్రం చేసుకున్నాను అంతే. ఇంకా ఇల్లు ఉంది, ఎలా పడితే అలా ఉందండి ఇల్లు. కానీ 1 అయిపోయింది, నాకు ఇంకా నిద్ర వచ్చేస్తుంది, తలనొప్పి కూడా వచ్చేస్తుంది, పడుకోవాలి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. రేపు లెగిసి ఇదంతా మిగతా పని అంతా పూర్తి చేసుకుంటాను. Thank you so much for watching this video. Bye bye.